కృష్ణ ఇందిరాదేవి గారి ఐదు మంది పిల్లల గురించి తెలుసుకునే ముందు Super Star Krishna గారి గురించి క్లుప్తంగా కొంచెం తెలుసుకుందాం. Super Star Krishna పూర్తి పేరు ghattamaneni శివరామకృష్ణమూర్తి. గుంటూరు జిల్లాలోని బుర్రిపాలెంలో పంతొమ్మిది వందల నలభై మూడు మే ముప్పై ఒకటిన జన్మించారు. అందుకే ఆయన్ను బుర్రిపాలెం బుల్లోడు అని కూడా పిలుస్తారు. వాళ్ళ నాన్న పేరు ghattamaneni రాఘవయ్య చౌదరి, అమ్మ నాగరత్నమ్మ. నాన్నగారు వ్యవసాయంతో పాటు కొద్దిగా కలప వ్యాపారం కూడా చేసేవాళ్ళు. యాభై సంవత్సరాల పాటు cinema rangam లో ఉన్న కృష్ణ గారు మూడు వందల అరవై సినిమాల్లో నటించారు. అందులో మూడు వందల నలభై సినిమాల్లో హీరో పాత్ర చేశారు. పదిహేడు సినిమాలకు దర్శకత్వం వహించారు. తన బ్యానర్ పద్మాలయ స్టూడియోస్ కింద ఎన్నో చిత్రాల్ని నిర్మించారు. రెండు వేల తొమ్మిదిలో భారత ప్రభుత్వం నుంచి పద్మభూషణ్ అవార్డును అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కృష్ణ గారు ఏలూరు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున లోక్సభకు ఎన్నికయ్యారు. కృష్ణ గారు నిజానికి యాక్టర్ అవ్వాలని అనుకోలేదు. వాళ్ళ నాన్నగారు ఆయన్ను ఇంజనీరింగ్ చదివించాలని అనుకున్నారు. కృష్ణ గారు ఏలూరులో డిగ్రీ పూర్తి చేశారు. డిగ్రీ చదువుతున్న సమయంలో వీళ్ళ కాలేజీకి ఒకసారి అక్కినేని నాగేశ్వరరావును సన్మానం చేయడానికి పిలిపించారు. ఆ సన్మాన సభకు వచ్చిన జనం నాగేశ్వరరావు గారికి జనంలో ఉన్న క్రేజ్ను చూసి కృష్ణ గారు ఆశ్చర్యపోయారట. తను కూడా యాక్టర్ అవ్వాలనే కోరిక మొట్టమొదటిసారిగా కృష్ణ గారిలో ప్రవేశించింది. అదే సమయంలో ఇంజనీరింగ్లో సీట్ రాలేదు. వాళ్ళ నాన్నగారు ఏం చేయాలని ఆలోచిస్తుండగా కృష్ణ గారు తన మనసులో కోరికను బయటపెట్టారట. అయితే నాన్నగారు అతన్ని ప్రోత్సహించి మద్రాసులో సినిమా ఇండస్ట్రీలో పనిచేస్తున్న తన మిత్రులకు రెండు లెటర్లు రాసి పంపారట. కృష్ణ గారు ఆ లెటర్లు పట్టుకుని ట్రైన్ ఎక్కారు. మద్రాసుకెళ్ళి ప్రయత్నించారు. ఆ క్రమంలో ఎన్టీ రామారావు గారిని కలిశారు. అప్పుడు కృష్ణకు పంతొమ్మిది ఏళ్ళు. నువ్వు చాలా యంగ్గా ఉన్నావయ్యా, నువ్వు సినిమా హీరోగా ప్రయత్నించాలంటే ఇంకొంత వయసు రావాలి. అయితే ఈలోగా కాలం వృధా చేయకు, నాటకాలు వెయ్యి, నీకు నటన అనుభవం వస్తుంది అని రామారావు గారు సలహా ఇచ్చారట. ఆ సలహాను సీరియస్గా తీసుకున్న కృష్ణ మద్రాసులో రెండు మూడు నాటకాల్లో నటించారట. ఆ తర్వాత చిన్న చిన్న వేషాలు రావడం మొదలైంది. పదండి ముందుకు, పరువు ప్రతిష్ట, కులగోత్రాలు వంటి సినిమాల్లో చిన్న పాత్రలు వచ్చాయి. ఆ తర్వాత ఆదుర్తి సుబ్బారావు గారు దర్శకత్వం వహించిన బాబు మూవీస్ వారి తేనె మనసుల్లో హీరోగా అరంగేట్రం చేశారు. అక్కడ నుంచి ఇక వెనుదిరిగి చూసుకోలేదు. Goodachari one one six, agent Gopi, Iddaru Monagallu, Jagat Kiladilu, Mosagalluku Mosagadu, James Bond triple seven, Devudu Chesina Manushulu, Alluri Sitaramaraju, Annadammula Sawal, Gharana Donga, Simhasanam, Varasudu, number one లాంటి మైలు రాళ్ళు ఆయన సినీ జీవితంలో ఎన్నో ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు గారు తర్వాత ఎక్కువ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న స్టార్ హీరో కృష్ణ గారే. ఆయనకు ఊరూరా ఫ్యాన్ అసోసియేషన్స్ ఉండేవి. కృష్ణ గారు cinema rangam లో టెక్నికల్ అంశాల్లో ముందుండేవారు. చాలా రికార్డులు ఆయనవే. తెలుగులో మొదటి ఈస్ట్మన్ కలర్ చిత్రం ఆయన నటించిన ఈనాడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో వచ్చింది. మొదటి సినిమా స్కోప్ అల్లూరి సీతారామరాజు, మొదటి సెవెంటీ ఎంఎం చిత్రం సింహాసనం, మొదటి డిటిఎస్ తెలుగు ఫిలిం తెలుగు వీర లేవరా. తెలుగులో కౌబాయ్ సినిమాలకు, గూఢాచారి సినిమాలకు ఆయనే ఆద్యుడు. ఇక ఆయన వ్యక్తిగత జీవితానికి వస్తే పంతొమ్మిది వందల అరవై రెండు నవంబర్ ఒకటో తేదీన ఆయన దగ్గర బంధువు కంచర్లపాలెంకి చెందిన ఇందిరాదేవి గారిని వివాహం చేసుకున్నారు. అప్పటికి ఆయన సినిమా ప్రయత్నాలు చేస్తున్నారు. కృష్ణ ఇందిరాదేవి దంపతులకు పంతొమ్మిది వందల అరవై ఐదులో రమేష్ బాబు, పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో పద్మావతి పుట్టారు. అయితే కృష్ణ గారి జీవితంలోకి ఈ సమయంలో ఇంకొక స్త్రీ ప్రవేశించింది. ఆమె విజయ నిర్మల గారు. మొదటిసారిగా పంతొమ్మిది వందల అరవై ఏడులో బాపుగారి దర్శకత్వంలో వచ్చిన సాక్షి సినిమాలో వాళ్ళిద్దరూ కలిసి నటించారు. అది హిట్ అవడంతో వాళ్ళు వరుసగా కలిసి నటించడం మొదలుపెట్టారు. హిట్ పేరుగా పేరు వచ్చింది. వాళ్ళిద్దరి మధ్య ఈ సమయంలోనే ప్రేమ చిగురించింది. ఇద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అయితే అప్పటికే కృష్ణ గారికి పెళ్ళి ఇద్దరు పిల్లలు. విజయ నిర్మల గారికి కూడా కృష్ణమూర్తి అనే వ్యక్తితో పెళ్ళైపోయి నరేష్ అనే కొడుకు ఉన్నాడు. అయితే ఆమె భర్త శాడిస్ట్ కావడంతో ఆమె అతనికి దూరంగా ఉంటున్నది. ఇద్దరూ కలిసి ఎలా చేయాలని మాట్లాడుకున్నారు. ఆమె భర్తకు విడాకులిచ్చింది. కృష్ణ గారు ఇందిరగారిని ఒప్పించారు. ఇందిరగారు పెద్ద మనసుతో విజయ నిర్మల గారిని తమ జీవితంలోకి ఆహ్వానించారు. విజయ నిర్మల గారు కూడా కృష్ణ గారితో, మీరే పిల్లల్ని కనండి, నాకున్న బాబు చాలు, మీ పిల్లలే నా పిల్లలు అని ఇందిరగారితో చెప్పింది. ఆ తర్వాత ఇందిరగారికి పంతొమ్మిది వందల డెబ్బైలో మంజుల, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మన సూపర్ స్టార్ mahesh babu, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో చివరి బిడ్డ ప్రియదర్శిని పుట్టారు. పెద్ద కొడుకు రమేష్ బాబు తండ్రి నటవారసత్వాన్ని కొనసాగించాడు. తొమ్మిదేళ్ల వయసులో అల్లూరి సీతారామరాజు సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్గా ఆరంగేట్రం చేసిన రమేష్ బాబు తర్వాత మనుషులు చేసిన దొంగల సినిమాలో నటించాడు. రెండేళ్ల తరువాత దాసరి నారాయణరావు దర్శకత్వంలో వచ్చిన నీడలో నటించాడు. ఇందులో నాలుగేళ్ల తమ్ముడు mahesh babu కూడా నటించాడు. తర్వాత నటనకు బ్రేక్ తీసుకుని చదువును కొనసాగించాడు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వి మధుసూదనరావు దర్శకత్వంలో వచ్చిన సామ్రాట్లో హీరోగా రంగప్రవేశం చేసి బజార్ రౌడీ, ముగ్గురు కొడుకులు, బ్లాక్ టైగర్, పచ్చతోరణం, ఎన్కౌంటర్ వంటి దాదాపు పదహైదు సినిమాల్లో నటించాడు.
పంతొమ్మిది వందల తొంభై ఏడులో హఠాత్తుగా నటనకు స్వస్తి పలికాడు. రెండేళ్లు గ్యాప్ తీసుకుని నాన్నగారి పేరుతో కృష్ణా ప్రొడక్షన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే నిర్మాణ సంస్థను స్థాపించి ఈవివి హిందీ సూర్యవంశంతో మొదలుపెట్టి అర్జున్, అతిథి, దూకుడు, ఆగడు వంటి చిత్రాల్ని సోలోగాను కో ప్రొడ్యూసర్గాను నిర్మించాడు. రెండు వేల పద్నాలుగు తర్వాత ప్రొడక్షన్ కూడా ఆపేశాడు. లివర్ సమస్యతో చాలా కాలం బాధపడుతూ ఉన్న రమేష్ బాబు అందరినీ శోక సముద్రంలో ముంచి జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై రెండున చనిపోయాడు. ఇక రెండవ అమ్మాయి పద్మావతి. ఈమె పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో చెన్నైలో పుట్టారు. గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాక ప్రముఖ పారిశ్రామిక రాజకీయ కుటుంబానికి చెందిన గల్లా రామచంద్ర నాయుడు, గల్లా అరుణకుమారుల కొడుకు గల్లా జయదేవ్తో ఈమెకు పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూన్ ఇరవై ఆరున పెళ్ళయింది. జయదేవ్ గారు ప్రముఖ పారిశ్రామికవేత్త, అమరరాజా గ్రూపుకు మేనేజింగ్ డైరెక్టర్. అమెరికాలో ఇల్లినాయిస్ యూనివర్సిటీలో చదువుకున్నారు. వాళ్ళమ్మ గల్లా అరుణ గారు చాలా ఏళ్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. జయదేవ్ గారు కూడా రాజకీయాల్లో ప్రవేశించి తెలుగుదేశం తరపున గుంటూరు నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. జయదేవ్, ప్రియదర్శిని గారులకు ఇద్దరు పిల్లలు, అశోక్ గల్లా, సిద్ధార్థ గల్లా. అశోక్ హీరో అనే సినిమాలో హీరోగా నటించాడు. దీని నిర్మాత స్వయానా ప్రియదర్శిని గారే. ఆమె సినీ నిర్మాణంతో పాటు భర్త వ్యాపార కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకుంటారు. మూడో అమ్మాయి ghattamaneni మంజుల పంతొమ్మిది వందల డెబ్బై నవంబర్ ఎనిమిదిన చెన్నైలో పుట్టారు. తండ్రి కృష్ణ గారితో చాలా క్లోజ్గా ఉంటారు ఈమె. చిన్నప్పటి నుంచి నాన్నతో పాటు స్టూడియోల్లో బాగా తిరిగేవారు మంజుల. అలా సినిమాపై వ్యామోహం పెరిగింది. నాన్నగారు దర్శకత్వం వహించిన సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. అయితే యాక్టింగ్ పట్ల ఇష్టంతో నటిస్తా అని తల్లిదండ్రులకు చెబితే వాళ్ళు కుదరనే కుదరదని చెప్పేశారు. కొన్నాళ్లకు పోర్ట్ఫోలియో తయారు చేసి నాన్నగారికి గట్టిగా చెప్పారు. ఆమె పట్టుదల చూసిన కృష్ణ గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఆమె నటిస్తున్నట్టు తెలియగానే కృష్ణగారి అభిమానులు పెద్ద ఎత్తున నిరసన తెలియజేశారు. నల్ల దుస్తులు ధరించి పద్మాలయ స్టూడియోకు వచ్చి ధర్నా చేశారు. కొంతకాలం తర్వాత ఎటువంటి ప్రకటన చేయకుండా మంజుల గారు నిశ్శబ్దంగా ఆర్కే సెల్వమణి దర్శకత్వంలో వచ్చిన రాజస్థాన్లో అతిథి పాత్ర వేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మలయాళం సినిమా సమ్మర్ ఇన్ బెతల్హామ్లో నటించారు. రెండు వేల పన్నెండులో ఆమె నీలకంఠ దర్శకత్వంలో షో అనే సినిమాను నిర్మించి అందులో నటించారు. దానికి జాతీయ పురస్కారం లభించింది.
తర్వాత అమ్మ పేరుతో ఇందిరా ప్రొడక్షన్స్ బ్యానర్ను స్థాపించి నాని, కావ్యాస్ డైరీ, ఏ మాయ చేసావే సినిమాల్ని నిర్మించారు. మంజుల గారు ప్రొడ్యూసర్ కమ్ యాక్టర్ అయిన సంజయ్ స్వరూప్ గారిని పెళ్లి చేసుకున్నారు. వాళ్లకు ఒక పాప జాన్వి. మంజులకు ధ్యానం అంటే చాలా ఇష్టం. ఇరవై ఏళ్లుగా ధ్యానం చేస్తున్నారు. ఇక నాలుగవ కొడుకు వెల్ నోన్ సూపర్ స్టార్ మన mahesh babu పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టు తొమ్మిదిన చెన్నైలో పుట్టారు. ఇప్పటి వరకు ఇరవై ఐదు సినిమాలు చేశారు. ఎనిమిది సార్లు నంది అవార్డులు, ఐదు సార్లు ఫిల్మ్ఫేర్ అవార్డులు, నాలుగు సీమా అవార్డులు, మూడు సినిమా అవార్డులు గెలుచుకున్నారు. అరవై నుంచి ఎనభై కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. mahesh babu ఎంటర్టైన్మెంట్ పేరుతో సినీ నిర్మాణ సంస్థను స్థాపించారు. మద్రాసు లయోలా కాలేజీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్న mahesh babu పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నాలుగేళ్ల వయసులో నీడ సినిమాలో బాలనటుడిగా రంగప్రవేశం చేసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కె రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో వచ్చిన రాజకుమారుడితో రంగప్రవేశం చేశారు. మురారి, ఒక్కడు, అతడు, పోకిరి, దూకుడు, శ్రీమంతుడు, భరత్ అనే నేను, మహర్షి, సర్కారు వారి పాట వంటి సూపర్ డూపర్ హిట్లతో అగ్ర హీరోగా వెలుగొందుతున్నాడు. త్వరలోనే పాన్ ఇండియా సూపర్ స్టార్గా దుమ్ము లేపబోతున్నాడు. ప్రిన్స్గా అభిమానులు పిలుచుకునే mahesh babu మంచి బిజినెస్ మ్యాన్ కూడా. సినీ నిర్మాణ సంస్థతో పాటు ఏషియన్ వాళ్ళతో కలిసి ఏఎంబి థియేటర్స్ను కూడా రన్ చేస్తున్నాడు. mahesh babu సామాజిక సేవలో కూడా ముందున్నాడు. హీల్ ఏ చైల్డ్ అనే ఒక చారిటబుల్ ట్రస్ట్ నడుపుతున్నాడు. వేలాది మంది చిన్నారులకు గుండె ఆపరేషన్లు చేయించాడు. రెయిన్బో హాస్పిటల్కు గుడ్విల్ అంబాసిడర్గా ఉన్నాడు. బి గోపాల్ దర్శకత్వంలో వచ్చిన వంశీ సినిమా ఆస్ట్రేలియా షూట్ షెడ్యూల్లో కోస్టార్ నమ్రతా శిరోద్కర్తో డేటింగ్ చేసి అక్క మంజుల సహాయంతో నాన్న కృష్ణ గారిని ఒప్పించి రెండు వేల ఐదు ఫిబ్రవరి పదిన నమ్రతను పెళ్లి చేసుకున్నాడు. వారికి ఇద్దరు ఆనిముత్యాలు, గౌతమ్, సితార. ఇద్దరు పిల్లలు సోషల్ మీడియాలో వెరీ యాక్టివ్. ఇక చివరి సంతానం ప్రియదర్శిని పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పుట్టింది. మల్టీమీడియా గ్రాఫిక్స్ కోర్స్ చేసింది. ప్రముఖ బ్యాడ్మింటన్ ప్లేయర్ సుధీర్ బాబుతో ప్రియదర్శిని పెళ్ళి అయింది. పెళ్ళయ్యాక సుధీర్ బాబు ఏ మాయ చేసావే సినిమాతో నటుడిగా మారాడు. ప్రేమకథ చిత్రం, బాగి, సమ్మోహనం, మోసగాళ్లకు మోసగాడు, శ్రీదేవి సోడా సెంటర్, ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి, ఇవి సుధీర్ బాబు హీరోగా వచ్చిన హిట్ సినిమాలు. ప్రస్తుతం ప్రముఖ బ్యాడ్మింటన్ ప్లేయర్ పుల్లెల గోపీచంద్ బయోపిక్ చేస్తున్నాడు. ప్రియదర్శిని, సుధీర్ బాబులకు ఇద్దరు అబ్బాయిలు, చరిత్ మానస్, దర్శన్.
కృష్ణ గారు తన పిల్లలందరినీ అత్యంత క్రమశిక్షణతో పెంచారు. స్కూల్లో వాళ్ళు నార్మల్ కిడ్స్గానే ఉండేవాళ్ళు. కృష్ణ గారి పేరు ఎక్కడా చెప్పకూడదని స్ట్రిక్ట్గా కృష్ణ గారు వాళ్ళకి చెప్పారు. వాళ్ళ ఆలనా పాలన అంతా కూడా ఇందిరాదేవి గారే చూసుకున్నారు. పెద్ద కొడుకు రమేష్ బాబు జీవితం దురదృష్టవశాత్తు విషాదకరంగా ముగిసింది. కానీ మిగతా పిల్లలంతా మంచిగా జీవితాల్లో సెటిల్ అయ్యారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే